మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. దేశంలోనే అతిపెద్ద IT company అయిన టీసీఎస్ ఏపీలోని విశాఖపట్నంలో తిరిగి అక్కడ తమ కార్యకలాపాలను ప్రారంభించబోతుంది. దాదాపుగా 10,000 మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా టీసీఎస్ ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటుంది. IT మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ గారు గత కొన్ని నెలల నుంచి కూడా టీసీఎస్ ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. వరుసగా సమావేశాలు కూడా జరుపుతూ వచ్చారు. అయితే ఎట్టకేలకు రాబోయేటువంటి 3 నెలల్లోనే విశాఖపట్నంలో ఖచ్చితంగా టీసీఎస్ తమ కార్యకలాపాలను ప్రారంభించబోతుంది. ముఖ్యంగా 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విధంగా కూడా వెంటనే నిర్ణయం కూడా ఉండబోతుంది అనేది లోకేష్ చెప్పారు. సో విశాఖపట్నానికి రాబోయేటువంటి 100 రోజుల్ని టార్గెట్గా పెట్టుకున్నారు కాబట్టి 3 నెలల్లోనే ఈ ప్రాజెక్ట్ రాబోతుంది. దాదాపుగా 10,000 మందికి ఇక్కడ IT ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. టీసీఎస్తో పాటుగా మరికొన్ని కంపెనీలు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. హెచ్సిఎల్తో పాటుగా మరికొన్ని కంపెనీస్ రాబోతున్నాయి. రాబోయేటువంటి కొన్ని సంవత్సరాల్లో ఇక్కడ హైదరాబాద్ ఏ విధంగా IT హబ్గా మారిందో అదేవిధంగా విశాఖపట్నాన్ని కూడా IT హబ్గా మారుస్తామని చెప్పని అసెంబ్లీలో నారా లోకేష్ ఆయన ప్రకటించారు. దాదాపుగా 5 లక్షల మందికి ఇక్కడ IT ఉద్యోగాలను కల్పించే విధంగా కూడా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే IT కంపెనీలతో కూడా వరుసగా చర్చలు జరుపుతున్నాం. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి IT companies కూడా ఇక్కడికి తీసుకురావడానికి ముందుగా దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద IT కంపెనీల్ని ఇక్కడి నుంచి కార్యకలాపాలు ప్రారంభించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా లోకేష్ చెప్పారు. సో రాబోయేటువంటి 3 నెలల్లో ఏదంటే ముఖ్యంగా మనం చూడొచ్చు, టీసీఎస్ కంపెనీ అంటే ప్రధానంగా చెప్పవచ్చు ఇది Tata company, Tata consultancy services కింద దీన్ని పిలుస్తుంటారు, టీసీఎస్ అని ఉంటారు. ఇది దేశంలోనే అతిపెద్ద IT కంపెనీగా చెప్తుంది. టీసీఎస్ లాంటి సంస్థలు విశాఖపట్నానికి వస్తే మిగిలినటువంటి కంపెనీలన్నీ కూడా క్యూ కట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి లోకేష్ ముందుగా టీసీఎస్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తే దానికి అనుగుణంగానే మిగిలినటువంటి కంపెనీలన్నీ కూడా విశాఖపట్నాన్ని తమ హబ్గా మార్చుకునేటువంటి అవకాశం ఉన్నట్టుగా లోకేష్ చెప్పారు.